కిచెన్లో దాత్రి పనిచేస్తూ ఉంటే కౌశికి అక్కడికి వచ్చి, నువ్వు స్కూల్ పని ఇంటి పని అంటూ చేస్ ఎప్పుడూ చేస్తూ ఉంటే అలసిపోతూనే ఉంటావు, నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పడంతో అలాగేనని దాత్రి అంటుంది. ఇక ఇద్దరూ కలిసి పని చేస్తూ ఉంటారు. నేను నీకు సారీ చెప్పి తప్పించుకోలేను వదినా, నేను మిమ్మల్ని అందరినీ ఎంత బాధ పెడుతున్నానో నేను అర్థం చేసుకోగలను, కానీ నేనేమీ చెయ్యలేని పరిస్థితి అని దాత్రి అంటే, పర్వాలేదు దాత్రి, నువ్వేమీ సారీ కూడా చెప్పనవసరం లేదు. నువ్వు మాధురి విషయంలో ఇందాక మాట్లాడిన మాటలు, తీసుకున్న స్టాండ్ గురించి విన్న తర్వాత నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు సూపర్ జగదాత్రి, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు పోరాడుతున్నావు, ఖచ్చితంగా గెలిచే తీరుతావు అని కౌశికి కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది. Thanks వదిన, నన్ను అర్థం చేసుకున్నందుకు అని దాత్రి అంటుంది. కేదార్ ఎక్కడా కనిపించట్లేదే అని అడగడంతో, ఒకవైపు నా విషయంలో, ఇంకోవైపు మాధురికి న్యాయం చేయలేకపోతున్నానే అని ఎవరి వైపు మాట్లాడలేకపోతున్నానని చాలా బాధపడుతున్నాడు. భర్తగా కేదార్ ఎప్పుడూ కూడా గెలవాలని నేను కోరుకుంటూ ఉంటాను, కానీ ఇప్పుడు నా వల్లే కేదార్ ఓడిపోతున్నాడు వదిన, అది నేను భరించలేకపోతున్నాను. ఇదంతా కూడా మా అమ్మ కోసమే, మా అమ్మని గెలిపించాలన్న నా కోరికే అని, ఇందులో ఇంకేమీ లేదు అని దాత్రి చెప్తూ ఉంటే, జగదాత్రి ఎప్పుడూ ఏ తప్పు చెయ్యదు, తను స్వార్థంగా కూడా ఆలోచించదు. నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకుంటావు జగదాత్రి, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు ఖచ్చితంగా గెలవాలి. ఇలాంటివి ముందు ముందు చాలా చూడాల్సి వస్తుంది, ఇలా డీలా పడిపోతే ఎలా అని కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది. నేను బయట ఎన్నైనా గెలవగలను వదినా, కానీ ఇంట్లో గెలిచినా కూడా అర్థం ఉండదు కదా, అదే నా బాధంతా కూడా అని దాత్రి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ దేవుడు నీకు అంతా మంచి చేస్తాడు జగదాత్రి అని మళ్ళీ కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత యువరాజ్, ఆ కమిషనర్, ఆ హోమ్ మినిస్టర్ ఇద్దరూ పట్టుబడిపోయారు. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరైనా కూడా మీనన్ బాయ్ గురించి నోరు జారారే అనుకో, బయట పెట్టారే అనుకో, తర్వాత బయటికి వచ్చే పేరు నాదే. ముందే ఆ జేడీ నాపై పగపట్టింది. ఇప్పుడు కనుక నా పేరు బయటికి వచ్చిందంటే నన్ను జీవితాంతం జైల్లో ఊచలెక్క పెట్టేలా చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని యువరాజు హాల్లో అటూ ఇటూ తిరుగుతూ తెగ టెన్షన్ పడుతూ ఉంటే, తప్పు చేసిన తర్వాత దొరికిపోకూడదని టెన్షన్ పడటంలో అసలు అర్థం లేదు యువరాజ్ అంటూ కేదార్ అక్కడికి వస్తాడు. నువ్వు చేసిన తప్పులన్నీ మన ఫ్యామిలీ ముందు బయట పడిపోతాయని టెన్షన్ పడుతున్నావా అని కేదార్ అంటూ ఉంటే, నేనేం చేస్తే నీకెందుకురా, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. నువ్వు కరెక్ట్గా ఉండి ఉంటే ఈ సమయంలో నా చెల్లి జీవితం ఏమైపోతుందో అని ఆలోచించేవాడివే కానీ నువ్వేమైపోతావో అని ఆలోచించేవాడివి కాదు అని కేదార్ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు నీ భార్య ఇద్దరూ కలిసి కేసు పెట్టి నా చెల్లెలు కాపురాన్ని ఇలా నాశనం చేస్తున్నదే కాకుండా ఇలా మాట్లాడుతున్నావు, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను చూస్తూ ఊరుకోను అని నీకు ఇంతకు ముందు కూడా వార్నింగ్ ఇచ్చాను అని యువరాజ్ అంటే, చూడు ఫ్యామిలీని బాధ పెట్టే పని నేను ఎప్పటికీ చెయ్యను అని ఆ విషయం నీకు కూడా తెలుసు అని కేదార్ అంటాడు. ఏంట్రా కేదార్లా జగదాత్రి చేత కేసు పెట్టించి కేడీలా వెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా అరెస్టు చేసి నువ్వు ఇలా ఇప్పుడు కబుర్లు చెప్తున్నావా? రేపు పొద్దున్నే నీ భార్యను తీసుకువెళ్ళి మర్యాదగా ఆ కేసు వాపస్ తీసుకో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.
యువరాజ్ నేను నిన్ను ఒక విషయం అడగనా అని కేదార్ అనడంతో ఏంటో చెప్పు అని యువరాజ్ అంటాడు. కేసు వాపస్ తీసుకోమని చెప్పింది ఒక అన్నగా మాధురి జీవితం కాపాడటం కోసమా లేకుంటే నీ భవిష్యత్తు నిన్ను కాపాడుకోవడం కోసమా అని కేదార్ అంటాడు. చెప్పు, నీ కోసమే కేసు వాపస్ తీసుకోమని చెప్తున్నావు కదా అని కేదార్ అంటే యువరాజ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ముందు చెల్లి గురించి ఆలోచించు, తర్వాత నీ గురించి ఆలోచించుకో, నువ్వు నా గురించి ఏదేదో మాట్లాడుతున్నావు కదా అని కేదార్ అనడంతో వెంటనే యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకొని, రేయ్ నేను ఇప్పుడే మీనన్ బాయ్కి ఒక్క ఇన్ఫర్మేషన్ నీ గురించి ఇచ్చాననుకో, నువ్వు నీ భార్య నా నామరూపాలు లేకుండా అయిపోతారు, ముందు మీ పని చూసుకోండి అని యువరాజ్ చెప్పి వెళ్తూ ఉంటే వెంటనే కేదార్ యువరాజ్ చేయి పట్టుకొని మెలిపెట్టి తిప్పేస్తూ, మీనన్కి మీనన్ చేస్తున్న ఇల్లీగల్ పనులకి దూరంగా ఉండమని నేను నీకు చెప్తూ ఉంటే నువ్వేమో కేసు వాపస్ తీసుకో, మా గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? నువ్వు ఇంకోసారి మీనన్ గురించి మాట మాట్లాడావనుకో నీ చర్మం వలిచేస్తాను, జాగ్రత్త. ఇది నేను నీకు కేదార్గా చెప్పటం లేదు, నీ అన్నగా నీకు వార్నింగ్ ఇస్తున్నాను, అర్థమైందా అర్థమైందా అంటూ యువరాజ్ చేతిని ఈ విడిచేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అర్థమైంది అర్థమైంది వదిలేసేయ్ అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఇక కేదార్ యువరాజ్ చేతిని వదిలేసి వెళ్తూ ఉంటే, రేయ్ ఈ యువరాజ్ అంటే ఏంటో చూపిస్తా అని మళ్ళీ కేదార్కి వార్నింగ్ ఇస్తూ ఉంటే నేను చూస్తాను అని కేదార్ వెళ్తాడు. తర్వాత కేదార్ బాధపడుతూ బాల్కనీలో నిలబడి ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి, నా మీద కాస్తైనా కోపంగా లేదా నీకు అని అడుగుతూ ఉంటే, ఉంది దాత్రి, నీ మీద కాదు ఈ పరిస్థితుల మీద. ఒకవైపు నా చెల్లి, ఇంకోవైపు నా భార్య, ఇద్దరిది కూడా న్యాయమే, కానీ ఎవరికీ న్యాయం చేయలేను. ఆ పరిస్థితుల మీద నాకు చాలా బాధగా ఉంది, కోపంగా కూడా ఉంది అని కేదార్ అంటూ ఉంటాడు. చూడు, ఇంకొక విషయంలో అయితే నేను ఖచ్చితంగా కేసు వాపస్ తీసుకునేదాన్ని, కానీ మా అమ్మ ఆశయం కోసం, మా అమ్మ మీద పడిన నిందని తీసేయడం కోసం నేను కేసు వాపస్ తీసుకోలేను, నేను కూడా ఏమీ చెయ్యలేను అంటూ దాత్రి ఏడుస్తూ వెళ్తుంది. మాధురి ఏడుస్తూ కూర్చొని ఉంటే అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి, చూడు నీ సమస్యకు పరిష్కారం బాధపడితే తీరిపోతుందంటే నీతో పాటు మేమందరం కూడా బాధపడతాము, బాధపడకు మధు అని ధైర్యం చెప్తూ ఉంటే, నాకేమీ అర్థం కావటం లేదక్కా, ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన తప్పుకి నేను శిక్ష అనుభవించడం ఏంటి? నువ్వైనా జగదాత్రి అక్కకి కేసు వాపస్ తీసుకోమని చెప్పలేవా అక్క అని అడుగుతూ ఉంటే, చెప్పలేను మాధురి, ఎందుకంటే తను ఇరవై సంవత్సరాలుగా ఆ గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు గెలుపుకి ఒక్క అడుగు దూరంలో నిలబడి ఉన్నప్పుడు కేసు వాపస్ తీసుకోమని ఎలా చెప్పగలను? నిన్ను అత్తారింటికి పంపించే బాధ్యత తనది అని తను తన భుజాలపై వేసుకుంది. తను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది, కాబట్టి నువ్వు కూడా ధైర్యంగా ఉండు అని కౌశికి చెప్తూ ఉంటుంది. యువరాజ్ కార్ దగ్గర నిలబడి ఉంటే మీనన్ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు.
చెప్పండి బాయ్ అని అనడంతో ఏంటి అందరూ చాలా సంతోషంగా ఉన్నారా అని మీనన్ అడుగుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు బాయ్ అని యువరాజ్ అంటూ ఉంటాడు. లేకపోతే ఏంటి, ఆ జేడి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసింది. వాళ్ళు నోరు విప్పారంటే నేను దొరికిపోతాను, నువ్వు దొరికిపోతావు, మరి వాళ్ళని విడిపించవా అని అంటే వాళ్ళు ఉన్నది జేడీ కస్టడీలో కదా బాయ్, మరి నేనేం చేసేది అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అందుకే కుంభమేళాకి వెళ్తున్న సీఎం ఫ్యామిలీని నీకు కిడ్నాప్ చేయ చేయమని చెప్పడానికి నీకు ఫోన్ చేశాను, ఆ పనులన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని మీనన్ ప్లాన్ చెప్పడంతో ఓకే బాయ్ అని యువరాజ్ అంటాడు. తర్వాత సాధు నాయక్ దాత్రి కేదార్కి ఫోన్ చేసి సీఎం ఫ్యామిలీని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు ఆ మీనన్, కాబట్టి మీరు సెక్యూరిటీగా వెళ్ళాలి అని చెప్పడంతో ఓకే జై హింద్ సార్, మేము చూసుకుంటాం అని దాత్రి చెప్తుంది. సాధు నాయక్ ఫోన్ పెట్టేయగానే దాత్రికి మేఘన దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. మేఘన ఫోన్ చేస్తుంది, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు కేదార్ అని అంటుంది. ఏంటి కేదార్, సీఎం కుంభమేళాకి మనం కూడా వెళ్తున్నాం కదా, నువ్వు బ్యాగ్ అంతా సర్దుకున్నావా అని అడుగుతూ ఉంటే ఏంటి నువ్వు కూడా వస్తున్నావా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఓ నువ్వు పక్కనే ఉన్నావా అని మేఘన అంటూ ఉంటుంది. చెప్పమ్మా మేఘనమ్మ అని కేదార్ అనడంతో ఏంటి కేదార్ మేఘనమ్మ అని నాకు ముద్దు పేరు పెట్టావా అని మేఘన అంటూ ఉంటే దాత్రి కేదార్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు కుంభమేళాకి మాతో పాటు రావటం లేదు, సాధు నాయక్ సార్కి ఇప్పుడే ఫోన్ చేస్తున్నాను అని దాత్రి అంటే నన్ను అక్కడికి వెళ్ళమని చెప్పింది మా నాన్న, నువ్వు ఏదైనా ఉంటే మా నాన్నతో మాట్లాడుకో అని మేఘన అంటూ అది ఎలాగో అవ్వదు కాబట్టి నేను కూడా వస్తాను అని మేఘన తేల్చి చెప్తుంది. సరే కేదార్, నేను లేకుండా నువ్వు ఎలా వస్తావు, నువ్వు లేకుండా నేనెలా వస్తాను, సరే అక్కడ కలుసుకుందాంలే అని మేఘన చెప్తూ ఫోన్ పెట్టేస్తుంది. అసలు ఈ తింగరదాన్ని తీసుకొని మనం సీఎం ఫ్యామిలీని ఎలా కాపాడేది అని దాత్రి అరుస్తూ ఉంటే నేనేం చేసేది దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటమ్మా కౌశికి అంతలా ఆలోచిస్తున్నావు అని సుధాకర్ అడగడంతో మాధురి గురించే అని కౌశికి అంటుంది. ఇంట్లోనే ఉంటే మాధురి ఇలా బాధపడుతూనే ఉంటుంది, ఎక్కడికైనా బయటికైనా తీసుకువెళ్దాం అని సుధాకర్ అనడంతో అయితే అందరం కలిసి కుంభమేళాకి వెళ్దాము, వస్తుందేమో అడిగి చూస్తాను అని కౌశికి మాధురితో సహా అందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. మనం కుంభమేళాకి వెళ్తున్నాం, ఇంటి ఏంటి మాధురి వస్తావు కదా అని కౌశికి నచ్చజెప్పడంతో ముందు రానని చెప్పిన మాధురి సరే అక్క వెళ్దాంలే అని అంటూ ఉంటుంది. నేను కుంభమేళా దగ్గరికి ఏం చెప్పి వెళ్ళాలా అని అనుకుంటూ ఉంటే అక్క ఇలా ప్లాన్ చేసింది, అమ్మయ్య నా పని పూర్తయిపోతుంది, మీనన్ చెప్పిన పని కూడా పూర్తయిపోతుంది అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. వదిన అది అని దాత్రి మాట్లాడుతూ ఉంటే మీరిద్దరూ కుంభమేళకి రాలేరు, స్కూల్ ఉంది అంతే కదా అని కాచి అంటే లేదు కాచి మేము కూడా కుంభమేళకి వస్తున్నాము, కాకపోతే కుంభమేళకి మేము మీతో కలిసి రావట్లేదు, స్కూల్లో ఎక్స్కర్షన్ ప్లాన్ చేశారు, మేము స్కూల్ వాళ్ళతో కలిసి ప్లాన్ చేసి వస్తున్నాము, ఇప్పుడు మేము రామని చెప్పి రా డ్రాప్ అయిపోతే బాగుండదు కదా, కాబట్టి మనం అందరము అక్కడ కలుసుకుందాము, అందరం కలిసి దేవుడి దర్శనానికి వెళ్దాము అని దాత్రి అంటుంది. అలాగే అని కౌశికి అంటుంది. ఈ కేదార్ వాళ్ళు స్కూల్ తరపున వస్తున్నారంటే మీనన్ కిడ్నాప్ చేస్తున్నాడన్న విషయం తెలిసిపోయిందా అంటే పోలీసులు గట్టి ప్లాన్తోనే వస్తున్నారన్నమాట. కానీ ఈ విషయం నేను మీనన్ బాయ్కి చెప్పలేను, ఏదైతే నేను చాలా కేర్ఫుల్గా ఉండాలి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు.
తర్వాత జేడీకేడీ టీంతో సహా కుంభమేళాలో దిగిపోయి ఉంటారు. కాసేపట్లో సీఎం కాన్వాయ్ ఇక్కడికి రాబోతుంది. సీఎం గారు స్నానం చేస్తున్న ఘాట్ దగ్గరికి పబ్లిక్ ఎవరూ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే రమ్య అని అందరినీ కూడా జేడీ అలర్ట్ చేస్తూ ఉంటుంది. మరి కాసేపట్లో సీఎం గారు ఇక్కడికి వస్తున్నారు అని అలర్ట్ చేస్తూ ఉంటే జేడీ అందరికీ చెప్తున్నావు కానీ నాకేమీ చెప్పట్లేదే, పోనీ నేను కేదార్తో వెళ్ళి మాట్లాడుతూ పని చేసుకోనా, ఎందుకంటే మేము ఎప్పుడైనా కలిసిపోయే వాళ్ళం కదా అని మేఘన చెప్తూ ఉంటే జేడీ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీఎం కూతురు వస్తూ ఉండడంతో గాయస్ రెడీ కమాన్ అని జేడీ పిలుస్తూ ఉంటుంది.